కర్పూరము, నెయ్యి రెండు చేతులు నిండుగా రాపిడి చేసుకోండి, కలపండి. నెయ్యి చుక్క కలపండి. నెయ్యి చుక్క, కర్పూరం చుక్క కలిపి రెండు చేతులు రాపిడి చేసుకొని అగ్నికి చూపించండి. రెండు చేతులు చలిగా అయినట్టు, చలిగా అయినట్టు అగ్నికి చూపించండి. అనండి, ఓం ఓషోదయి మయి దేహి, వీర్యమసి వీర్యమయి దేహి, బలమసి బలమయి దేహి, ఆరోగ్యమసి ఆరోగ్యమయి దేహి. ముక్కు దగ్గర పెట్టి గట్టిగా పీల్చుకోండి. ముక్కు దగ్గర పెట్టి గట్టిగా పీల్చుకోండి. రెండోసారి చూపించండి, ఇంకా గట్టిగా పీల్చుకోండి. మూడోసారి ఇంకా గట్టిగా పీల్చుకోండి. ఎక్కడి వాళ్ళు అక్కడ కూర్చోండి. ఎక్కడి వాళ్ళు అక్కడ ఇటు తిరిగి కూర్చోండి, పీఠం వైపు తిరిగి కూర్చోండి. మనం చివరికి ప్రసాదము అంటే స్వామి ప్రసాదం అంటే స్వామి తిలక ధారణ చివరికి ధరించడం లాస్ట్కు ఆఖరిలో. అందరూ గురుపీఠం వైపు తిరిగి కూర్చోండి. ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి, ఎవరు నిలబడి ఉండరాదు. ఆశీర్వచనం, మంగళ శాసనం, జ్ఞాన ప్రసాద ఆశీర్వచనం. కూర్చోండి, ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి, శీఘ్రంగా కూర్చోండి, అందరూ కూర్చోండి. తిరగండి గురుపీఠం వైపు, గురుపీఠం వైపు తిరిగి కూర్చోండి. అంటే గురుపీఠం వైపు తిరిగి కూర్చోండి. హరి ఓం. అందరూ నమస్కారం చేయండి. చేతులు అందుబాటులో ఉన్న వాళ్ళు నమస్కారం చేయండి. అందరూ గురుపీఠం వైపు నమస్కారం. కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకునే వాళ్ళు కళ్ళు మూసుకోండి. కళ్ళు తెరిచి ఉండేవాళ్ళు కళ్ళు తెరిచే ఉండండి. మన మనస్సును మాత్రం మన దగ్గరే ఉంచుకోండి. కళ్ళు మూసినా పర్వాలేదు, తెరిచినా పర్వాలేదు. మీ మనసు మాత్రం మీ దగ్గర పెట్టుకోండి. ఆ మనస్సును ఇక్కడ గురుపీఠం దగ్గరికి పంపించండి. మాట్లాడద్దమ్మా, ఎవరు మాట్లాడద్దు. ఇక్కడ మీ యొక్క మనస్సు ఎటో ఎటో పరిగెడుతూ ఉంటుంది. ఆ మనస్సును మీ దగ్గరికి తెచ్చుకొని ఎటో ఎటో పరిగెట్టే మనస్సును ఇక్కడ గురుపీఠం దగ్గరికి గురువుగారి అనుగ్రహం ధ్యానం కోసం గురువు దగ్గరికి మనసును పంపించండి. ఇక్కడ గురువు పాదాల చెంత మీ మనస్సు ఉంటేనే మీకు ఆశీర్వచనం అందుతుంది. గురు పాదాలు అంటే అర్థం గురు పదములు, వాటి దగ్గర ఉండాలి. అందరూ అనండి, ఓం శ్రీ గురుభ్యో నమః, ఓం శ్రీ గురుభ్యో నమః, ఓం శ్రీ గురుభ్యో నమః. గురుదేవులకు పాదపద్మములకు నమస్కారములు చేయుచు అడుగుచున్నాము. జ్ఞాన ప్రసాదం, ఆత్మజ్ఞాన ప్రసాదం, ఆత్మజ్ఞాన సిద్ధి, బ్రహ్మ విద్య మాకు అందించాలని స్వామీజీని కోరుచున్నాము. అక్కడి నుంచి కళ్ళు తెరవండి, తల వంచండి. అక్కడి నుంచే ఎక్కడ వాళ్ళు అక్కడ గురువారికి ప్రార్థన చేస్తూ మనం గురువారి యొక్క మంగళ శాస్త్రాల జ్ఞాన మార్గాన్ని అందుకోవడానికి ప్రార్థించాం. ఇది ఏ గురు సంస్కృతి, మన సనాతన ధర్మ సంస్కృతి. జై గురుదేవ్. స్వామివారు వారి యొక్క అనుగ్రహ భాషణాన్ని అందించగలరు. అందరూ
అట్లో కూడా ఆత్మ ఉంటుంది. విచక్షణ లేక మనం ఆత్మ సంస్థిత జన్మం అనేది ఆత్మస్థితిలో ఉండే జన్మ. అయితే మనం ఎందుకు ఉండలేకపోతున్నాం అనే విషయాన్ని వారు చాలా సామాన్యంగా వారి ఉపన్యాసాలు కూడా పరిశుద్ధానందగిరి స్వాముల వారు అంటే యూట్యూబ్లో వస్తాయి. చాలా సామాన్యం చేసి వారు సంస్కృతం ఉన్నా చాలా సామాన్యం సరళం చేసి ఏది భక్త సమాజానికి అందిస్తున్నారు. ఈ విషయంగానే మరి ఎందుకు మనం పదే పదే మనం ఒక ఏంటిది ఆత్మస్థితి నుంచి విడిపడి దేహస్థితికి మనోస్థితికి వస్తున్నాము, బద్ధులమవుతున్నాము అని అంటే వాస్తవంగా
శ్రీ సత్యానందగిరి స్వాముల వారి దివ్య చరణారవిందాలకు ప్రణామాలు. ఆ విధంగానే ఈ కార్యక్రమానికి వేచేసిన పరమహంసులు, పూజ్యులు, త్యాగులు, పెద్దలందరికీ హృత్పూర్వక నమస్కారాలు. మామూలుగా నేను అనండి మీరు ఆ ఈశ్వర సర్వభూతానాం హృద్దేశి. భూతాలంటే దయ్యాలు అనుకుంటారు కదా, మనమే దయ్యాలు. ఒకరినొకరు పట్టుకున్నాం. భార్యకు భర్త దయ్యము, భర్తకు భార్య దయ్యము, వీళ్ళిద్దరికి పిల్లల దయ్యం, అందరు కలిసి ఊరు దయ్యం, వీళ్ళకు వ్యవసాయం దయ్యం.
అంత భూతాలు అనమాట, మనమే భూతాలం. ఆ? మరి భూతంగా ఉండడం ఇష్టమేనా చెప్పండి? ఆ? ఎవరు తలకాయలు ఊపుతలేరు, లేరా అయింది? ఉన్నది. ఆ విధంగానే స్వప్నం వస్తుంది. స్వప్నంలో కూడా నేను అని ఉంటుందా ఉండదా? ఉంటుందా? అక్కడ కూడా నేను ఉంటుంది, అక్కడ కూడా శరీరం ఉంటుంది. ఈ శరీరం ఏమి రాదు, ఇది ఎక్కడో పోతుంది, అది ఇంకో శరీరం వస్తుంది స్వప్నంలో. అక్కడ కూడా నేను అని ఉంటుంది అనమాట. సరే, అక్కడ కూడా స్థూల సూక్ష్మ కారణ శరీరాలు ఏవో ఉంటాయి అక్కడ అనమాట. అక్కడ కూడా మనకు స్వప్నస్థానే అంతఃప్రజ్ఞ సప్తాంగ ఏకోన వింశతి ముఖ ప్రవివిక్త భుకు తైజస అద్వితీయ పాద మాండూక్యోపనిషత్తులో చెప్పినట్టుగా ఇక్కడ ఎన్ని ఉన్నాయో మనకు అక్కడ కూడా అన్నీ ఉన్నాయి. ఈడ స్థూలము, ఆడేమో సూక్ష్మం. ఇక్కడ నేను అనిపిస్తుంది, అక్కడ కూడా ఏమనిపిస్తుంది? నేను నువ్వు ఉంటుందా ఉండదా? ఉంటుందా? కళలు వస్తాయా మీకు ఎవరికైనా? ఎవరు మూలుగరు? కళలు వస్తాయి కదా, ఆ కళలో నేనని మీకు అనిపిస్తుంది కదా. సరే, జాగ్రత్త అవస్థలో మీరున్నారు, నేనున్నా. స్వప్న అవస్థలో కూడా మీరున్నారు, నేనున్నా. కానీ సుషుప్తి అవస్థకు నకంచన కామం కామయతే నకంచన స్వప్నం పశ్యతి తత్ సుషుప్తం సుషుప్తస్థాన ప్రజ్ఞాన భూత ప్రజ్ఞాన ఘన ఏవ ఆనందమయో హ్యానంద భూయో ఆనందముఖో చేతో ముఖ ప్రాజ్ఞస్తృతీయ పాద. మనకు మూడు అవస్థలు, ఒకటి జాగ్రత్త అవస్థ, ఒకటి స్వప్నావస్థ, ఒకటి సుషుప్తి అవస్థ. జాగ్రత్త అవస్థ అంటే మీకు తెలుసు, ఇప్పుడు మేల్కొన్నాం. స్వప్నావస్థ అంటే మీకు తెలుసు, కలలు కంటాం. ఇక్కడ జాగ్రత్త స్వప్నం రెండు లేవు, కానీ మనం ఉంటాం. దాని పేరు సుషుప్తి అవస్థ. జాగ్రత్త ఉండదు, ఈ ప్రపంచం ఉండదు, స్వప్నం ఉండదు, కానీ మనం కానీ ఉంటాం. కానీ మనం ఉన్నట్టు మనకు అక్కడ అనుభవం ఉంటుందా ఎవరికైనా? ఉంటుందా? ఉండదు. అత్ర మాత అమాత భవతి పిత అపిత లోక అలోక దేవ అదేవ వేద వేద అత్ర స్తేనో అస్తేనో భవతి భ్రూణ భ్రూణ చాండాలో అచాండాల పౌల్కసో అపౌల్కస శ్రవణో అశ్రవణ స్తాపసో అతాపస అనన్వాగతం పుణ్యేన అనన్వాగతం పాపేన తీర్ణో హి తదా సర్వాన్ శోకాన్ హృదయస్య భవతి. ఏమన్నా అర్థమైందా? కాలే. ఇప్పుడు అత్ర పిత అపిత భవతి. ఏమి నీ పేరు ఏం పేరయ్యా? నీకు ఎంతమంది కొడుకులు? ఇద్దరు కొడుకులు. కొడుకులకు నువ్వు తండ్రివేనా? రాత్రిపూట ఈయన పండుకున్నప్పుడు ఆయన కొడుకులు నేను తండ్రి, నేను తండ్రి అనుకుంటా పండుకుంటాడు. సుషుప్తి అవస్థకు వచ్చేప్పుడు నేను తండ్రినా నీకు ఉంటుందా? ఎక్కడ పోయింది అది? ఊడిపోయింది. అప్పుడు తండ్రి తండ్రి కాడు, తల్లి తల్లి కాడు, కొడుకు కొడుకు కాడు, బ్రాహ్మణుడు బ్రాహ్మణుడు కాడు, క్షత్రియుడు క్షత్రియుడు కాడు, శూద్రుడు శూద్రుడు కాడు, పుణ్యాత్ముడు పుణ్యాత్ముడు కాడు, పాపాత్ముడు పాపాత్ముడు కాడు, బ్రహ్మచారి బ్రహ్మచారి కాడు, సన్యాసి సన్యాసి కాడు, భూతాలు భూతాలు కాదు, దేవతలు దేవతలు కారు. అంటే ఈ ఉపాధులన్నీ ఊడి పోయినాయి, మన ఒక్కలమే ఉన్నాం. తీర్ణోహితదా సర్వాన్ శోకాన్ హృదయస్య భవతి. ప్రపంచంలో ఎన్ని రకాల దుఃఖాలు ఉన్నాయో సర్పంచ్కో దుఃఖం ఉంటది, ప్రధానమంత్రికో దుఃఖం ఉంటది, వ్యాపారస్తుల దుఃఖాలు ఉన్నాయి, వ్యవసాయం చేసే వాళ్ళ దుఃఖాలు ఉన్నాయి, ఇంటింటికి దుఃఖాలు ఉన్నాయి. మరి ఇంట్లో ఎన్ని దుఃఖాలు ఉంటాయి? మళ్ళీ కొడుకు దుఃఖం కొడుకుదే, భార్య దుఃఖం భార్యదే, భర్త దుఃఖము భర్తదే అనమాట. కానీ ఆ సుషుప్తి పోయేప్పటికి ఒక్కటే ఉంటుందా? తీర్ణో హి తదా సర్వాన్, సర్వశబ్దం సర్వనామం వాడు. మనకెన్ని రకాల దుఃఖాలు ఈ జాగ్రత్త అవస్థలో స్వప్నావస్థలో అనుభవానికి వస్తున్నాయో వాటిలో ఒకానొక ఒక్క దుఃఖం కూడా మనకు ఉండదు. కానీ మనం ఉన్నవా లేమా? ఎట్లా చెప్తావు నువ్వు ఉన్నావని? ఇప్పుడైతే నోరుంది చెప్తున్నావు, అప్పుడు ఎట్లా చెప్తావు? అప్పుడు ఉన్నవా లేవా? ఇప్పుడు ఉన్నదానికి ప్రమాణం ఏంటంటే కంటితో చూస్తున్నావు, చెవితో వింటున్నావు, నాలుకతో తింటున్నావు, మాట్లాడుతున్నావు, చేతులతో యజ్ఞాలు చేస్తున్నావు, కాళ్ళతో నడుస్తున్నావు, ఏవేవో వ్యవహారం నడుస్తుంది. కానీ జాగ్రత్త స్వప్నం రెండు పోయిన తర్వాత సుషుప్తి అవస్థల జ్ఞానేంద్రియాలు లేకపాయ్, కర్మేంద్రియాలు లేకపాయ్, మనస్సు లేకపాయ్, బుద్ధి లేకపాయ్, సర్వానికి సర్వం పోయిన తర్వాత మనం ఉంటామా ఉండమా? ఎట్లా ఉన్నారా అని ఎట్లా చెప్తావు చెప్పు? మళ్ళా లేచిన తర్వాత నేనున్నా అని అనిపిస్తుంది. కానీ ఆ టైంలో అనిపిస్తుందా? అనిపించకపోయినా మనం ఉంటాం అన్నమాట, ఉంటాం. అక్కడ కూడా ఇప్పుడు ఎట్లయితే చూస్తున్నామో చూస్తూనే ఉన్నాం, వింటున్నామో వింటూనే ఉన్నాం, ఇప్పుడైతే మాట్లాడుతున్నామో ఇప్పుడు జ్ఞానేంద్రియాల ద్వారా, కర్మేంద్రియాల ద్వారా, మనస్సు ద్వారా ఏమేం చేస్తున్నాం అప్పుడు కూడా అన్ని చేస్తున్నాం, అప్పుడు చేస్తూ ఉన్నాం అన్నమాట. మరి చేస్తూ ఉంటే కనబడాలి కదా. ఇప్పుడైతే కంటితో చూస్తున్నాము, మీరు నాకు కనబడుతున్నారు, నేను నీకు కనబడుతున్నావు. మరి అప్పుడు కూడా చూసిన కరీంనగర్ దగ్గరనేనా? కరీంనగర్ దగ్గర, కరీంనగర్ బస్ స్టాండ్ తెలుసా మీకు? బస్సులు ఎక్కేది, బస్సులు అందరికీ అనుభవం ఉందా? బస్ స్టాండ్ బాగుంది. అమ్మ నీళ్ళు తర్వాత ఇయ్యమ్మ తల్లి కొద్దిగా. ఓ అమ్మ మాట్లాడరు ఎందుకు? Bus stand. ఇప్పుడు బస్ స్టాండ్ మీకు ఇప్పుడు కనబడుతుందా? ఇప్పుడు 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 నీకు నేను కనబడ్డట్టు కనబడుతుందా? బస్ స్టాండ్ కనబడతలేదు, కానీ నువ్వు ఉన్నావా లేవా? మనం ఉన్నాం. మరి ఎందుకు కనబడతలేదంటే అది ఎదురుగా లేదు, అది ఎదురుగా లేదు. సుషుప్తిలోకి అంతే, మనం ఉన్నాము. శబ్ద స్పర్శ రూప రసగంధాలను చూపించే శరీరం లేదు, ఇంద్రియాలు లేవు, దాన్ని సహకరించే మనస్సు బుద్ధి లేవు అనమాట. మనం ఉన్నాం, మనం చూస్తూనే ఉన్నాం, ఇంటనే ఉన్నాం. ఇప్పుడు మనకి ఎన్ని శక్తులు ఉన్నాయో, ఇప్పుడు మనకు ఎన్ని శక్తులు ఉన్నాయి చెప్పు నీ దగ్గర ఎన్ని శక్తులు ఉన్నాయి? చూసేది ఒక శక్తి అంటే పంచ జ్ఞానేంద్రియాల ద్వారా ప్రపంచాన్ని చూసేది 5 రకాల శక్తులు. పంచ కర్మేంద్రియాల ద్వారా కర్మ చేసేది 5 రకాల శక్తులు. మొత్తం ఎన్నైనాయి? 10. మనసు ద్వారా సంకల్పించేది ఒక శక్తి, ఎన్నే? బుద్ధితోటి నిశ్చయించేది ఒక శక్తి, ఎన్నే?
12. ఇప్పుడు 12 ఇట్లా కన్ను లేదనుకో మనం చూసే శక్తి చచ్చిపోతుందా? చెవు లేదనుకో వినశక్తి చచ్చిపోతుందా? ఇప్పుడు కన్ను ఏదో చత్వారం వచ్చింది, కనబడతలేవు. కనబడకపోతే మళ్ళీ చత్వారం తీసేస్తే మళ్ళీ కనబడతాయా కనబడాయా? శక్తి ఉందా లేదా? ఆడదు ప్రతిబంధకం వచ్చిందనమాట. ఏంటంటే కన్ను కనబడతలేదు. ఆ విధంగానే సుషుప్తి అవస్థలో జ్ఞానేంద్రియాలు లేవు, కర్మేంద్రియాలు లేవు, మనస్సు లేదు, బుద్ధి లేదు, చూడడానికి సాధన లేదనమాట. కానీ మనం లేక కాదు, మనం ఉన్నాం. ఇప్పుడు ఎట్లున్నామో అప్పుడు కూడా అట్లే ఉన్నాం అనమాట. అదే విషయాన్ని యద్వై తన్న పశ్యతి పశ్యన్ వై తన్న పశ్యతి నహి ద్రష్టురు దృష్టేర్ విపరిలోపో విద్యతే అవినాశిత్వాతు నతు తద్వితీయమస్తి తతోన్యద్విభక్తం యత్ పశ్యేత్ యద్వై తన్న జిఘ్రతి జిఘ్రన్ వై తన్న జిఘ్రతి నహి గ్రాతుర్ఘ్రాతేర్విపరిలోపో విద్యతే అవినాశిత్వాతు నతు తద్వితీయమస్తి తతోన్యద్విభక్తం యజ్జిఘ్రేత్ యద్వై తన్న రసయతి రసయన్ వై తన్న రసయతి నతు రసయితు రసయితేర్విపరిలోపో విద్యతే అవినాశిత్వాతు నతు తద్వితీయమస్తి తతోన్యద్విభక్తం యద్రసేత్ యద్వై తన్న స్పృశతి స్పృశన్ వై తన్న స్పృశతి నహి స్ప్రష్టుః స్పృష్టేర్విపరిలోపో విద్యతే అవినాశిత్వాతు నతు తద్వితీయమస్తి తతోన్యద్విభక్తం యత్ స్పృశేత్ యద్వై తన్న వదతి వదన్ వై తన్న వదతి నహి వక్తుర్వక్తేర్విపరిలోపో విద్యతే అవినాశిత్వాతు నతు తద్వితీయమస్తి తతోన్యద్విభక్తం యద్వదేత్ యద్వై తన్న శృణుతే శృణ్వానో వై తన్న శృణుతే నహి శ్రోతుః శృతేర్విపరిలోపో విద్యతే అవినాశిత్వాతు నతు తద్వితీయమస్తి తతోన్యద్విభక్తం యద్వై తన్న విజానాతి విజానన్ వై తన్న విజానాతి నహి విజ్ఞాతుర్విజ్ఞాతేర్విపరిలోపో విద్యతే. ఇంతకుముందు తెలుగులో చెప్పింది, ఇప్పుడు నేను సంస్కృతంలో చెప్పిన, అంతే, ఏమి తేడా లేదనమాట. అర్థమైందా? సలిల ఏకో ద్రష్టాద్వైతో భవత్యేష బ్రహ్మలోక సమ్రాడితి హైనమనుశశాస ఏషాస్య పరమాగతి ఏషాస్య పరమా సంపద ఏషోస్య పరమోలోక ఏషోస్య పరమానంద ఏతస్యైవ ఆనందస్య అన్యాని భూతాని మాత్రముపజీవంతి. ఒక అద్దం ఉన్నదనుకోండి, అద్దాన్ని పగలగొట్టండి. పగలగొట్టిన తర్వాత దాంట్లో ముఖం చూసుకోండి, ఎన్ని ముఖాలు కనబడతాయి? ఎన్ని ముఖాలైతే అన్ని కనబడతాయి. అద్దం అంతా జోడించండి, ఎన్ని కనబడతాయి అప్పుడు? ఒక్కటే. అదో సుషుప్తి అవస్థలో పగలని అద్దం లేక, పగలని అద్దంలో ఎవరుంటారు? ఇక మనమే ఉంటాం. పగిలితే ఎన్ని అవుతాయి? రకరకాలుగా అయినట్టుగా జాగ్రత్త అవస్థలో పగిలిన అద్దాలు, కన్ను ఒక అద్దము, చెవు ఒక అద్దము, ముక్కు ఒక అద్దము, నోరు ఒక అద్దము, కాళ్ళు ఒక అద్దము, చేతులు ఒక అద్దము. నానా ఛిద్ర ఘటోదర స్థిత మహాదీప ప్రభాభాస్వరం జ్ఞానం యస్య తు చక్షురాది గహన ద్వారా బహిస్పందతే జానామీతి తమేవ భాంతమనుభాత్యేతత్ సమస్తం జగత్ తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. శంకరాచార్యుల వారు.